ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులకు శ్రీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి సంపూర్ణ ఆశీస్సులు. రేపు అనగా మే ఐదు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుద్ధ అష్టమి శ్రీ బగళాముఖీ మాత జయంతి పర్వదినం. బగళాముఖీ మాత, ఈ మాతను స్తంభన దేవత అంటుంది మంత్రశాస్త్రం. ఓం బ్రహ్మాస్త్రాయ విద్మహే దుష్ట స్తంభిన్యై చ ధీమహి తన్నో బగలా ప్రచోదయాత్. ఈ విధంగా కొనియాడుతుంది బగలాముఖి అమ్మవారిని మంత్రశాస్త్రం. దశమహావిద్యా సాధన చేస్తున్నటువంటి వారు, శాక్తేయ మహావిద్య సాధన చేస్తున్నటువంటి వారు, అనుష్ఠాన పరులు, గురు పరంపరలో ఉన్నటువంటి వారు. అంటే గురు పరంపర అంటే ఇప్పుడు నాకు గుర్తొచ్చింది, మనం ఇప్పటికి నూట ఆరు మంత్రోపదేశాలు ఇచ్చాం. నూట ఆరు మంత్రోపదేశాలలో ఇప్పటికే కొన్ని వేల మంది శ్రీ బగలాముఖి అమ్మవారి యొక్క మంత్రాన్ని ప్రత్యక్షంగా స్వీకరించారు. అంటే వీరే కాకుండా మంత్రోపదేశం లేకపోయినా సరే ఈ యొక్క అమ్మవారి యొక్క పూజన మీరు ఈ యొక్క వైశాఖ శుద్ధ అష్టమి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యలో చేసుకోవచ్చు. ఒకవేళ రాత్రి కుదరలేదు, ఉదయం కూడా చేసుకోవచ్చు. మీరు ఈ యొక్క అమ్మవారి పూజకు సంబంధించి ఉదయాన్నే మీరు ఒక పసుపు రంగు పూలదండ తెచ్చుకోండి. పూజ అయిన తరువాత అమ్మవారి యొక్క మహాప్రసాదంగా రక్షాహారంగా ఇంటి యొక్క సింహద్వారానికి ఈ యొక్క పూలహారాన్ని కట్టుకోవాలి. అలాగే మీరు ఈ యొక్క కార్యక్రమం వీక్షిస్తున్నటువంటి నా ఆత్మబంధువులు ముఖ్యంగా రేపటి రోజున మన స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి క్షేత్రంలో నా యొక్క సాధన అనుష్ఠానంలో భాగంగా అమ్మవారి యొక్క పూజ, బగలాముఖి అమ్మవారి యొక్క పూజ ఉంటుంది. ఈ పూజలో మీ అందరికీ కూడా శుభం జరగాలని, శ్రీ బగలాముఖి మాత ఆశీస్సులు మీ అందరికీ కలగాలని నా యొక్క సంకల్పం చేసుకోవడం జరుగుతుంది. దానికోసం మీరు మీ యొక్క గోత్రము, మీ యొక్క నామధేయాన్ని కూడా కింద కామెంట్లో తెలియచేయండి. స్తంభన దేవత అంటే స్తంభించేటటువంటి దేవత. మనలో చాలామంది జీవితాల్లో ఎక్కువగా శత్రుబాధల వల్లనే ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంటే మనం అభివృద్ధి సాధిస్తుంటే చూడలేక, మనం సంపాదించుకుంటే చూడలేక, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందుతుంటే చూడలేక, కీర్తి ప్రతిష్ట రాజయోగాన్ని పొందుతుంటే చూడలేక, సమాజంలో కొంతమంది లేని వారికి సహాయం చేస్తుంటే చూడలేక, మన యొక్క వైభవాన్ని, మన యొక్క కీర్తి ప్రతిష్టలను చూడలేక, మనపైన విషాన్ని చింపుతూ అక్కడక్కడ మన గురించి చెడు వదంతులు వ్యాప్తి చేస్తూ, మనపైన అసత్య ప్రచారాలు చేస్తూ మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి కొంతమంది గుప్త శత్రువులు ఉంటారు.
అలాగే ప్రత్యక్ష శత్రువులు ఉంటారు, పరోక్ష శత్రువులు ఉంటారు, నీచ శత్రువులు ఉంటారు. ఇటువంటి శత్రువుల యొక్క ముఖాన్ని, జిహ్వను, ఆలోచనను స్తంభింపచేసేటటువంటి ఏకైక దేవత బగళాముఖి దేవత. ఈ మాతను కేవలం కేవలం అంటే కేవలం నామం స్మరణ చేస్తే చాలు, ఎటువంటి శత్రుబాధలైనా సరే కూకటి వేళ్లతో పెకిలిస్తుంది. అలాగే భూమి తగాదాలు మన వైపు ధర్మం ఉండి కూడా మనల్ని బాధ పెడుతుంటే మీరు సంకల్పం చేసుకోండి, ఈ యొక్క భూమి తగాదాల్లో విజయం కలగాలని. భూమి కోర్టు సంబంధ వ్యవహారాల్లో, వాద ప్రతివాద విషయాల్లో ఎదుటి పక్షం వారి మాటలను స్తంభింపచేసి తన యొక్క ప్రియ భక్తులకు విజయాన్ని ప్రసాదిస్తుంది శ్రీ బగళాముఖి దేవత. శత్రువులను ఓడించడంలో ఈమెకి సాటి ఎవ్వరూ లేరు అని చెప్తుంది మంత్రశాస్త్రం. అది కాకుండా ఈ యొక్క కుజ సంబంధమైనటువంటి దోషాలు ఉన్నప్పుడు కొంతమంది మనం చూస్తూ ఉంటాం, మీకు కుజదోషం వల్లనే మీకు ఈ అరిష్టం పట్టుకోండి, అరిష్టం పట్టుకుంది, కుజదోషం వల్లనే మీకు పెళ్ళవడం లేదు, కుజదోషం వల్లనే మీకు సంతానం కలగడం లేదు, కుజదోషం వల్లనే మీరు అప్పుల పాలైపోతున్నారు, మీ జీవితానికి కుజదోషం పెద్ద గుదిబండలాగా ఉంది అని కొన్ని చోట్ల మనం చెప్పి భయపెడుతూ ఉంటారు. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు వారందరూ కూడా ఈ యొక్క అమ్మవారిని ఈ విధంగా ఆరాధన చేసినట్లయితే, ముఖ్యంగా ఈ యొక్క వైశాఖ శుద్ధ అష్టమి రోజున ఎటువంటి దారుణమైనటువంటి కుజదోష ప్రభావం అయినా సరే, శత్రుబాధలైనా సరే, కష్టము నష్టము బాధ సంపూర్ణంగా కూకట వేళ్లతో పెకలించి వేస్తుంది శ్రీ బగలాముఖి అమ్మవారు. ఈ అమ్మవారి పూజ ఎలా చేయాలి అంటే, ఆ రోజు రాత్రి ఐదు గంటల సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపులో చేసుకోవచ్చు. అమ్మవారి యొక్క చిత్రపటము ప్రతి ఒక్కరి ఇంట్లో అమ్మవారి చిత్రపటం ఉండదు. దానికోసం మీరేం చేయాలంటే, మీరు ఇప్పటికే మీ గృహంలో వారాహి మాత, రజశ్యామలా మాత, మహాలక్ష్మి మాత, మహాసరస్వతి మాత, మహాకాళీ మాత, పార్వతీ మాత, దుర్గామాత, రేణుకెల్లమ్మ మాత, భద్రకాళీ మాత, ఇలా ఎంతోమంది అమ్మవార్ల యొక్క చిత్రపటాలు మీ గృహంలో ఉన్నాయి. ఆ చిత్రపటంలో ఏదైనా ఒక చిత్రపటాన్ని మీరు బగలాముఖి అమ్మవారి స్వరూపంగా భావన చేసి పసుపుతో అక్కడక్కడ తడి పసుపుతో ఆ యొక్క ఫోటోకు బొట్టు పెట్టి మీ యొక్క పీఠం పైన ఉంచుకోండి. ఆ చిత్రపటానికి ఎదురుగా మీరు ఒక ఇత్తడి పళ్ళెంలో పసుపుతో అష్టదళ పద్మం ముగ్గు వేయండి. ముగ్గు వేసి ఆ యొక్క ముగ్గులో ఎనిమిది దళాలలో కుంకుమతో అలంకరణ చేయండి. మధ్యలో పసుపు రంగు పువ్వులు వేసి పువ్వుల పైన ఒక మట్టి ప్రమిద ఉంచండి. ఆ మట్టి ప్రమిద పైన మరొక మట్టి ప్రమిద ఉంచండి. ఉంచి ఆ యొక్క ప్రమిదలో కొబ్బరి నూనె కానీ లేదా ఆవు నెయ్యి కానీ ఉంచి రెండు సన్నని వత్తులు ఒకవైపు, రెండు సన్నని వత్తులు ఒకవైపు వేసి రెండు జ్యోతులు వెలిగించండి. రెండు జ్యోతులను కూడా అమ్మవారి యొక్క స్వరూపంగా భావన చేయండి. ఆ యొక్క చిత్రపటాన్ని ఎదురుగా పెట్టుకున్నారు కాబట్టి మీరు ఉదయాన్నే తెచ్చుకున్నటువంటి ఆ యొక్క పసుపు పూల దండను మీరు చిత్రపటానికి అలంకరణ చేయండి. అలంకరణ చేసి అక్కడ కూర్చొని ఓం శ్రీ బగలాముఖి దేవ్యై నమః ఆవాహయామి అని అమ్మవారిని ఆవాహన చేయండి. అమ్మవారిని ఆవాహన చేసి అక్కడ అమ్మవారికి సంబంధించిన పంచోపచార ఇప్పుడు మీ అభీష్ట సిద్ధి కోసం మీరు అమ్మవారిని ఆవాహన చేశారు.
ఆవాహన చేసిన పిదప మనము అమ్మవారికి పంచోపచార పూజలు చేయాలి. పంచోపచార పూజలలో ముందుగా గంధం. ఓం శ్రీ బగళాముఖీ దేవ్యై నమః గంధం సమర్పయామి అనుచు ఆ యొక్క ప్రమిదలకు అమ్మవారి యొక్క చిత్రపటానికి గంధాన్ని సమర్పణ చేయండి. ఓం శ్రీ బగళాముఖీ దేవ్యై నమః అనుచు పసుపు రంగు పువ్వులను అమ్మవారి యొక్క చిత్రపటానికి అలంకరణ చేయండి. అలాగే మీరు ఆ పసుపు రంగు దండను కూడా అమ్మవారి చిత్రపటానికి వేయండి. పువ్వులను ఈ యొక్క దీపాలు వెలిగించిన ప్లేట్లో సమర్పణ చేయండి. ఓం శ్రీ బగళాముఖీ దేవ్యై నమః ధూపం సమర్పయామి అంటూ అగరబత్తి ధూపాన్ని అమ్మవారి యొక్క చిత్రపటానికి మరియు ఈ యొక్క రెండు జ్యోతులకు సమర్పణ చేయండి. ఓం శ్రీ బగళాముఖీ దేవ్యై నమః దీపం సమర్పయామి అనుచు ఒక చిన్న మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని అమ్మవారి యొక్క రెండు దీపాలకు అమ్మవారి యొక్క చిత్రపటానికి సమర్పణ చేయండి. ఓం శ్రీ బగళాముఖీ దేవ్యై నమః నైవేద్యం సమర్పయామి అనుచు ఒక రెండు పసుపు రంగులో ఉండేటటువంటి ఫలాలను మీరు నైవేద్యంగా సమర్పణ చేయండి. ఈ విధంగా పంచోపచార పూజ అయిన తరువాత పసుపు రంగు అక్షతలు తీసుకొని లేదా పసుపు రంగు పువ్వులతో ఆ ప్లేట్లో మీరు వేసినటువంటి అష్టదళ పద్మానికి కానీ అమ్మవారి యొక్క చిత్రపటానికి కానీ మృగముద్రతో రెండు రెండు పుష్పాలను రెండు రెండు అక్షతలను సమర్పణ చేస్తూ అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయండి. ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయడానికి ముందుగా మీరు పంచమూర్తి ధ్యానం చేయాలి. ముందుగా మీ యొక్క తల్లిగారికి నమస్కారం చేసుకోవాలి. ఓం శ్రీ మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, తరువాత మమ ఇష్టదేవతాభ్యో నమః అని ప్రార్థన అయిన తరువాత లక్ష్మీ గణపతి మంత్రం ఓం గం గణపతయే నమః అని పదకొండు మార్లు స్మరణ చేస్తూ ఆ అక్షతలను అమ్మవారి యొక్క చిత్రపటానికి సమర్పణ చేయండి. లేదా మీకు లక్ష్మీ గణపతి మంత్రం వస్తే ఒక మాల జపం చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ అంటూ గణపతి మంత్రం జపం చేస్తూ అక్షతలను సమర్పణ చేయండి. తరువాత వటుక భైరవ మంత్రము ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం అనుచు స్వామివారి యొక్క మహామంత్రం ఒక మాల జపం చేస్తూ పసుపు రంగు పువ్వులను కానీ పసుపు రంగు అక్షతలను కానీ అమ్మవారి చిత్రపటానికి కానీ ప్లేట్లో కానీ సమర్పణ చేయండి. తదుపరి ప్రధాన దేవత బగళాముఖి అమ్మవారి దేవత శత్రు స్తంభన దేవత ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రం మూడు మాలలు జపం చేయండి. ఓం హరళీం ఓం హ్ర్లీం బగళాముఖీ సర్వదుష్ట ప్రదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వం కీలయ బుద్ధిం వినాశయ హ్రళీం ఓం స్వాహ. ఈ మంత్రమే మీరు ఉపదేశంగా భావన చేస్తూ బగళాముఖి అమ్మవారి యొక్క జయంతి పర్వదినాన నేను సాక్షాత్తు అమ్మవారి యొక్క ముఖము నుండి, అమ్మవారి యొక్క స్వరూపము నుండి నేను యొక్క మహామంత్రాన్ని ఉపదేశం పొందుతున్నాను. నన్ను అనుగ్రహించు ఓ జగన్మాత, ఓ బగలాముఖి, ఓ శక్తి దేవత అని మీరు మనసు లోపల పరిపరి విధాలుగా భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో ఈ యొక్క మంత్రాన్ని మీరు ఉపదేశంగా భావించి కూడా మీ జీవిత పర్యంతం కూడా మీరు జపం చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ ఈ మంత్రము కాకుండా మరొక మంత్రము కూడా ఉంది. ఓం బ్రహ్మాస్త్రాయ విద్మహే దుష్టస్తంభిన్యే చ ధీమహి తన్నో బగలా ప్రచోదయాత్. మీకు ఆ మంత్రం అయితే ఆ మంత్రం చదవండి, ఈ మంత్రం అయితే ఈ మంత్రం చదవండి. మంత్రం జపం చేసిన తర్వాత మీరు అమ్మవారి యొక్క పూజంతా అయిన తర్వాత ఈ యొక్క బగలాముఖి మాత జయంతి పర్వదినాన నా కోసం, నా కుటుంబ శ్రేయస్సు కోసం, సకల దుష్ట స్తంభన కోసం నేను చేసినటువంటి యొక్క పూజ జపం సర్వం శ్రీ బగలాముఖి పరదేవత నీ పాద పద్మాలకు చేరుగాక అని ఒక చిన్న అరివేనంలో రెండు అక్షతలను, రెండు పుష్పాలను వదిలిపెట్టండి. ఆ యొక్క నీటిని మీరు నీటిని వదిలిపెట్టిన తర్వాత నీటిని మీరు తీర్థంగా స్వీకరించండి. పుష్పాలను, అక్షతలను శిరస్సును ధరించండి. సాష్టాంగ నమస్కారం చేయండి. ఇక్కడితో పూజ సంపూర్ణమైంది. మరునాడు అనగా బుధవారం, మంగళవారం నాడు కాకుండా బుధవారం నాడు ఆ యొక్క పీఠంలో మీరు ఉంచినటువంటి చిత్రపటాన్ని యథావిధిగా ఉంచండి. ఆ రోజు సాయంత్రమే పూజ అయిన తర్వాత పుష్పహారాన్ని మీ ఇంటి యొక్క సింహద్వారాన్ని కట్టుకోండి. అక్షతలను, పువ్వులను, పూజ సంబంధించినటువంటి పసుపు కుంకుమలను మీ దగ్గరలో ఉన్న ఎక్కడైనా చెట్టు వద్ద కానీ నీటిలో కానీ విసర్జన చేయండి. మట్టి ప్రమిదను మీరు మరలా వాడుకోవచ్చు, ఇత్తడి పళ్ళాన్ని కూడా మీరు మరలా వాడుకోవచ్చు. ఈ విధంగా ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. ఈ యొక్క మంత్రము మీ జీవిత పర్యంతం కూడా జపం చేయండి. మీ
అందరికీ శ్రీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి, శ్రీ బగలాముఖి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.